గోత్రాన్ని చెప్పుకోండి. శ్రీమాన్ గోత్రోద్భవశ్చ నామధేయశ్చ, మీ భర్త పేరు చెప్పుకోండి, తర్వాత మీ పేరు చెప్పుకోండి. పెళ్లి కాని వాళ్ళైతే మీ యొక్క పేరే చెప్పుకోండి, పెళ్ళి అయిన వాళ్ళు మీ భర్త పేరు తర్వాత మీ పేరు చెప్పుకోండి. శ్రీమాన్ గోత్రోద్భవశ్చ నామధేయశ్చ భవత్ని సమేతశ్చ శ్రీమతః గోత్రోద్భవశ్చ నామధేయః. నమస్కారం చేసుకొని చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ నూకాలమ్మ తల్లి దేవత ఆలయ ప్రతిష్ఠ మహోత్సవ అక్షయ శుభకర్మణి ద్వితీయ దివస ప్రాతకాల సమయేన అన్యోన్య బ్రాహ్మణ సహాయేన యథాశక్తి నూకాలమ్మ తల్లి దేవత ప్రీత్యర్థం లలిత సహస్ర నామ స్తోత్ర కుంకుమ పూజాం కరిష్యే.
గురుగారు గురుగారు
ఉంగరం వేసుకొని నీళ్లు ముట్టుకోండి. పూజాం చ కరిష్యే.
చూడండి ఒకసారి.
రెండు నక్షత్రాలు పట్టుకొని నమస్కారం చేసుకోండి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం గౌరే మే.